ఆచార్యుడి దగ్గర తెలుసుకోవాలి. తెలుసుకుంటే జీవితం పండుతుంది. ఈ ఉత్సాహం శిష్యుడికి ఉందనుకోండి, ఒక్కొక్కసారి ఏమవుతుందో తెలుసా అండి, గురువుగారి ప్రమేయం లేకుండా పడిపోతాడు. నేను మీకు ఉదాహరణ చూపిస్తాను. రామానందుల వారని మహానుభావుడు, గొప్ప గురువు, నిరంతర రామనామ సంకీర్తన చేస్తుండేవారు. కబీర్ దాస్ గారి గురించి ఒక మాట చెప్తారు. ఆయన మహమ్మదీయ కుటుంబంలో జన్మించి ఈ సనాతన ధర్మ సంప్రదాయం వైపు బాగా ఆకర్షితులయ్యారు అంటారు. కానీ ఆయనకి దీక్ష గురువుగారు ఇవ్వరేమో అని ఆయనకి బెంగ. రామానందుల వారి దగ్గర దీక్ష తీసుకోవాలని కోరిక. కానీ రామానందుల వారు దీక్షిస్తారా? ఎవరబ్బాయివయ్యా ఏమిటి అని అడుగుతారేమో, నేను మహమ్మదీయుండంటే ఇస్తారో ఇవ్వరో ఆయనకి బెంగ. కానీ రామానందుల వారంటే పొంగు. ఆయన రామనామం చెప్తుంటే అలా వింటుండేవారు, ఆయన అలా వెడుతూ ఉంటే ఆయన అలా చూస్తూ ఉండేవారు. అబ్బబ్బబ్బా, గురువుగారు ఒక్కసారి తన కాలుతో నన్ను తన్ని నాకు ఉపదేశం చేస్తే నామం చాలు, నా జన్మ పండిపోతుంది అనుకునేవారు. కానీ అడగడానికి భయం, ఇవ్వను అంటే ఇక వెళ్ళలేరు జీవితంలో. ఆలోచించి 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 ఆ గురువుగారి మీద మీకున్న గురి చేత ఆయన గురువు అవుతాడు. మీకు గురి లేకపోతే ఆయనేం గురువు అవుతాడు? ఎలా గురువు అవుతాడు మీకు? రామానందుల వారు తెల్లవారుజామున 4 గంటలకి గంగానదీ తీరంలో వెళ్ళిపోతున్నారు స్నానానికి. కబీర్దాస్ గారు అడ్డంగా వెళ్ళి ఇసుకలో పడుకున్నారు. రామానందుల వారు రామచంద్రమూర్తి సరయూ నది స్నానం ఆలోచిస్తూ రామనామం చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నారు చీకట్లో. అడ్డంగా పడుకున్న కబీర్దాస్ గారిని చూసుకోకుండా తొక్కారు. గురువుగారి పాదం తగిలింది కదా. ఇప్పుడు ఏదైనా తగలకూడంది తగిలినా, తగలవలసింది తగిలి కలిసి వచ్చినా, ఏది ఇష్టమైన నామమో అది నోటి వెంట వస్తుంది. శివ శివ అంటాం కదండి, లేకపోతే రామరామ అంటాం కదా. రామానందుల వారు కబీర్దాస్ గారికి ఒళ్ళు తగలగానే అయ్యయ్యయ్యో ఎవరినో తన్ని అనేది రామరామ అన్నారు. ఆయన లేచి నమస్కారం చేసి గురువుగారు పాదస్పర్శ దీక్షతో రామనామం ఇచ్చారని స్వీకరించారు. కబీర్దాస్ గారు ఎంత భక్తుడయ్యారు. గురిచేత గురువా, ఇచ్చినందుకు గురువా? మాలేసుకుంటే గురువుగారు, ఇరుముడు కడితే గురువుగారని మీరు అనుకుంటున్నారేమో, నేను అలా అనను. మీకు గురుండి మీరు ఏమైనా కొత్తగా ఆయన దగ్గర పొందితేనే నేను గురువుగారు అంటాను. లేకపోతే మీరెవరో ఆయనకి తెలియదు, ఆయన ఎవరో మీకు తెలియదు. 8 మాటలు దీక్ష చేశానండి. 8 మాటలు దీక్షలో ఎన్ని విషయాలు తెలుసుకున్నాను అనుకుంటున్నారు? ఇవాళ నేను నా జీవితం ఇంత బాగా అనుష్ఠానం చేయగలుగుతున్నానంటే అయ్యప్ప స్వామి దీక్షల మహాత్యం. ప్రతి 40 రోజులు గురువుగారితో స్పర్శ. ఒక సంవత్సరం 40 రోజులు నేర్చుకునేటప్పటికీ వచ్చేసారి మాల వేసుకుని గురువుగారి దగ్గర ఎలాగైనా సరే ఈసారి ఈ విషయాలన్నీ తెలుసుకోవాలి, నైమిత్తిక కర్మలన్నీ తెలుసుకోవాలి. ఉత్సాహం మీకు పొంగిపోతుంది అనుకోండి. ఎవరి కోసం చెప్తాడండి గురువుగారు? దూడ వెళ్ళి పొదుగులో గుద్దితే పాలు వదిలిపెట్టేసిన ఆవులా విడిచిపెట్టేస్తాడంతే తనకున్న అనుష్ఠాన బలాన్ని, తనకున్న జ్ఞానాన్ని.
అసలు నువ్వు గుద్దిందేది? గుద్దడం అంటే నా ఉద్దేశం గురువుగారిని వెళ్ళి ఏదో తాడనం చేయమని కాదు. అసలు నువ్వు ఆయన పాదాలు పట్టుకుని నేర్చుకుందామని అడిగిందేది? దేనికి వచ్చింది దీక్ష? అది కాదు దీక్ష అంటే. నేను క్షమింపబడేదను గాక. దీక్ష అన్న మాటకు అర్థం మీరు పొదగబడాలి, మీరు పెంకు పగిలి పిల్లగా పైకొచ్చే ప్రక్రియ ఉండాలి. అది లేనప్పుడు ఎన్ని మాటలు చేసిన తర్వాత అయినా ఏమయ్యా నీకు తెలుసా? నాకేం తెలియదండి, ఎప్పుడూ ఏం తెలుసు, ఏవో 8ో 9ో రూల్స్ తెలుసు అంతే. అదే దీక్ష. అలా అనుకుంటే ఎలా అవుతుంది? అది మీ జీవితాన్ని పండించేది కాదు పరిపూర్ణంగా. శరీరాన్ని మీరు ఇబ్బంది పెడుతున్నారేమో, మనస్సు ఏమి కొత్తగా పక్కం ఏం కావట్లేదు, పుట్ట మీద కొడుతున్నారేమో, పాముకేం దెబ్బ తగలటం లేదు. కాబట్టి చూడండి, దీక్షయందు నిత్యకర్మానుష్ఠానమును ముందు గురువుగారు మొదలు పెడతారు. ఆచార్య స్పర్శ చేత అక్కడ ప్రారంభం చేస్తారు. నిత్యకర్మానుష్ఠానములో ఆచార్య స్పర్శ అంటే ఎలా ఉంటుందో నేను మీకు ఒక ఉదాహరణ చెప్తాను. దీక్షితుడైన వాడు నిలబడి దంతధావనం చేయకూడదు. అలా కానీ చేశాడనుకోండి, ఉత్తర క్షణంలో దీక్షా భంగము చేసేసినట్టు అయిపోతుంది. దీక్షయందు నియమములను పాటించడానికి మీరు అంగీకరించారు కాబట్టి ఏ దిక్కుకు పడితే ఆ దిక్కుకు తిరిగి మీరు ముఖప్రక్షాళన దంతధావనం చేయకూడదు. దీక్షితుడని గుర్తు ఏమిటంటే తూర్పు ఎటో అటుకి తిరిగి కింద కూర్చుని ఉత్తరేణి పుల్లతో దంతధావనం చెయ్యాలి. ఉత్తరేణి పుల్లతోనే ఎందుకు చేయాలండి అంటే ఆ ఉత్తరేణి గురించి ఎంతో ఉంది, నేను ఎక్కడ చెప్పను, మీ ఆచార్యులను అడగండి మీకు చెప్తారు. ఆ ఉత్తరేణి పుల్లతో దంతధావనం చెయ్యాలి. దంతధావనం చేసిన తరువాత అసలు అది కూడా కాదు, నిత్యకర్మ అక్కడ కూడా ప్రారంభం అవదు. నిద్ర లేవగానే మీరు శ్రీహరి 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 అని 3 మార్లు అన్న తర్వాత భూమి మీద కాలు పెడుతూ సముద్రవసనే దేవి పర్వతస్థనమండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదాహతిం క్షమస్వమే అని చెప్పాలి. అమ్మా నీవు విష్ణుపత్ని, భూమాతవి, నన్ను కన్న తల్లివి, కానీ నా కాలు పెట్టి తొక్కడం వినా నాకు మార్గం లేక కాలు పెడుతున్నాను, నన్ను మన్నించు అని ప్రణిపాతం చేసి నేల మీద పడి నమస్కారం చెయ్యాలి. అసలు భూమాతకి నమస్కారం చేయకుండా కింద దిగిన వాడికి దీక్ష ఏంటండి? అబ్సర్డ్, అసందర్భం. వాడికి అసలు దీక్షే తెలియదు. వాడు దీక్షా భంగములు చేయువాడు. పోతన గారు భాగవతం చేస్తూ అంటారు, వ్రతములు చేయుచునొక్కమారైన ఎవ్వారిన్ స్మరించిన తనై వ్రతభంగంబులు మానునట్టి వరదన్ వామాక్షులీక్షించియున్ గత చేలా ప్లవనంబు నేడు వ్రతభంగం పంచు చింతించి పాలతటంజస్త కరబ్జలై సరసలీలం రొక్కిరట్లందరూ అంటారు. దీక్ష అంటే ఉన్నతి, పైకెక్కుతూ ఉండాలి. దిగుతూనే నేల మీద పడి నమస్కరించాలి. భూమాతకి నమస్కరించిన వెంటనే గురుపాదములను స్మరణ చేసి దూరంగా గురువుగారు నించుంటే తాను నమస్కరించినట్టు నమస్కరించాలి. ఎందుకంటే స్నానం చేయలేదు ఇంకా.
నమస్కరించి లేచి కూర్చుని ప్రాణాయామం చెయ్యాలి. ప్రాణాయామం చేసిన తరువాత అప్పుడు దంతధావనానికన్నా ముందు కాలకృత్యాలు విడిచిపెట్టడానికి ఊరికి దూరంగా ఉన్న ప్రదేశానికి వెళ్ళి కాలకృత్యాలు తీర్చుకోవాలి. కాలకృత్యాలు మౌనంగా తీర్చుకున్న తరువాత వచ్చి స్నానం మొదలుపెట్టాలి. స్నానానికి ముందు దంతధావనం, తూర్పు దిక్కుకి తిరిగి మాత్రమే ఉత్తరేణి పుల్లతో దంతధావనం చెయ్యాలి. దంతధావనం చేసిన తరువాత స్నానం మొదలుపెట్టాలి. స్నానము ముఖ్య స్నానము, గౌణ స్నానము అని రెండుగా విడిపోతుంది. మీరు ఎలా పడితే అలా స్నానం చేయడాన్ని శాస్త్రం అంగీకరించారు. అందులో దీక్షితుడు ఎలా పడితే అలా స్నానం చేస్తే వెంటనే పోతుంది, అంతే. ఆ దీక్ష భంగమైపోతుంది. అందుకే దీక్షాభంగము అంటారు. దీక్ష ఎందుకు పోతుంది అంటే మీరు ప్రతి స్థితిలో నియమపాలనం చేయకపోతే వెంటనే పోతుంది దీక్ష. దీక్షాభంగములను చేసుకుంటూ వెడుతూ నేను దీక్ష చేస్తున్నాను అని చెప్తే అది ఎంత దోషం మీరు చూడండి. నియమములను పాటించాడా, నియమోల్లంఘనం చేసుకుంటూ వెళ్ళాడా? ప్రతిరోజు ప్రతిరోజు నియమోల్లంఘనం చేశాడు. చేసి నేను నియమములను పాటించాను దీక్షితుండని చెప్తున్నాడు. ఎంత దోషం అది. స్నానము ముఖ్య స్నానము అని ఒకటి, గౌణ స్నానము అని ఒకటి. ముఖ్య స్నానము 6 విధములుగా మారిపోతుంది. ముఖ్య స్నానము 6 విధములలో మొదటి స్నానాన్ని మలాపకర్షణ స్నానము అంటారు. మలాపకర్షణ స్నానం అంటే అది తన శరీరమే తనకి కల్పించిన అశౌచాన్ని పోగొట్టుకోవడానికి చేస్తూ ఉండాలి. అందుకే దీక్షితులు తరచు స్నానం చేస్తారు. అన్నం తిన్నారనుకోండి, వెంటనే నవరంధ్రములు మలాన్ని వదిలిపెట్టేస్తాయి. పడుకున్నారనుకోండి, నవరంధ్రములు మలాన్ని విడిచిపెట్టేస్తాయి. మీకు కూర్చునుండగా కునుకొచ్చిందనుకోండి, స్నానం చేయాలి వెళ్ళి. లేకపోతే నవరంధ్రములలోకి మలం వస్తుంది, చెవిలోకి గులిమి వస్తుంది, కంటిలోకి పుష్ వస్తుంది, మూత్రనాళం దగ్గరికి మూత్రం వచ్చి చేరిపోతూ ఉంటుంది, చుక్క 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 చుక్క. పెద్ద ప్రేగుల్లోకి మలం చేరిపోతూ ఉంటుంది, నవరంధ్రముల దగ్గర మలం ఏర్పడుతూ ఉంటుంది. ఈ మలం ఉంటే దీక్ష నిలబడదు. కాబట్టి నవరంధ్రములలో మలం పేరుకుంది అని అనుమానం వచ్చినప్పుడల్లా స్నానం చేయాలి. దాన్ని మలాపకర్షణ స్నానము అంటారు. అది మొదటి స్నానం ముఖ్య స్నానంలో. రెండవ స్నానం దేవకార్యాన్ని కానీ పితృకార్యాన్ని కానీ ప్రారంభం చేస్తూ, ప్రారంభం చేసే ముందు చేసేటటువంటి స్నానాన్ని క్రియాంగ స్నానము అంటారు. క్రియాంగ స్నానం చేసేటప్పుడు మీరు ఎలా పడితే అలా చేయడాన్ని శాస్త్రం ఒప్పుకోదు. మీరు శాస్త్రం చేసే ముందు నీటి వంక చూసి నమస్కారం చెయ్యాలి. నమస్కారం చేసి ఒక మంత్రం చెప్పాలి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేర్యౌ జలేస్మిన్ సన్నిధిం కురు అని చెప్పాలి. ఓ నదులారా, మీ అందరూ ఈ జలములలో ప్రవేశించండి. ఇప్పుడు భాగవతంలో 16,000 మంది కన్యల్ని తీసుకొచ్చి కారాగారంలో పెట్టినప్పుడు జరాసంధుడు లోపల పెట్టినప్పుడు విడిపించినప్పుడు కృష్ణుడి దగ్గర వాళ్ళందరూ కలిసి చెప్పారు, కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః అనాలి.
తూర్పు దిక్కుకి తిరిగి ఆ నమస్కారం చేసి అప్పుడు ఈ నీళ్లు తీసుకుని స్నానం చేయడం మొదలెట్టాలి. స్నానం చేసేటప్పుడు మీరు కట్టుకున్న బట్ట మీ కాలుకు తగిలిందో మీ దీక్ష పోతుంది. ఎందుకో తెలుసా అండి? కోటేశ్వరరావు గారు అబద్ధం చెప్తున్నారు అనుకుంటే మీరు పటలపందం చూడండి, సమస్త దేవతలు వస్త్రంలో ఉంటారు. బట్ట కాలుకు తగిలినా, కాలుతో తన్ని జాడించినా, బట్టని కాళ్ల కింద వేసినా వెంటనే వాడికి ఈశ్వరానుగ్రహం పోతుంది, దీక్షాభంగం అవుతుంది. ఒంటి మీద స్నానానికి వేరే బట్ట ఎప్పుడూ ఉండాలి. స్నానశాటి అంటారు దాన్ని. దీక్షితులకి స్నానశాటి పెట్టుకున్నావా అని అడుగుతారు. స్నానశాటి ఉండాలి ఎప్పుడు. ఆ స్నానశాటి కట్టుకుని పల్చటి బట్ట, చిన్న బట్ట కట్టుకుని స్నానం చేయాలి. స్నానం అయిపోయిన తర్వాత స్నానశాటి విప్పి జాడించుకుని తానన్నా ఆరయ్యాలి, తన భార్య అన్నా ఆరయ్యాలి. తన ఆరేసుకుంటే ఆరోగ్యం, భార్య ఆరేస్తే ఐశ్వర్యం. ఇద్దరూ కాకుండా దాసీజనం కానీ ఇతరులు కానీ తను విడిచిపెట్టిన బట్టని ఆరేస్తే తను వృద్ధిలోకి రాడు యజమాని. వేదం చెప్తోంది, నేను చెప్పట్లేదు. కావాలంటే మీకు ఆ మంత్రాలన్నీ తీసుకొచ్చి చూపిస్తాను. కాబట్టి వస్త్రంతో స్నానం చెయ్యాలి. స్నానమంతా పూర్తయిన తర్వాత స్నానం ఎక్కడ మొదలు పెట్టాలి, ఎక్కడ పూర్తి చేయాలి నియమాలు ఉంటాయి. స్నానం చేశాక కాళ్ళు కడుక్కోకూడదు దీక్షితుడు. తుడుచుకోవడం తల దగ్గర ప్రారంభం చెయ్యాలి. ఒళ్ళంతా తుడుచుకున్న తర్వాత పొడి బట్ట కట్టుకుని లేదా తడి బట్ట కట్టుకుని బయటికి వచ్చి దీక్షావస్త్రాన్ని ఇంతకుముందు ఆరేసి పెట్టుకున్న దాన్ని తాను స్వీకరించి తడి బట్ట విడిచిపెట్టాలి. విడిచిపెట్టి ఇప్పుడు మడిబట్ట కట్టుకోవాలి. దీక్షావస్త్రాన్ని కట్టుకుని పీఠార్చనలోకి వెళ్ళడానికి సిద్ధపడాలి. ఇదంతా స్నానాంగమే. దీన్ని క్రియాంగ స్నానము అంటారు. మూడవ స్నానం ఒకటి గురువుగారు నేర్పుతారు 40 రోజుల్లో. ఇప్పుడు నేను ఆ ప్రకరణం అంతా మీకు చెప్పడం కుదరదు. సూర్యగ్రహణం కానీ చంద్రగ్రహణం కానీ అటువంటి ఒక పర్వం అంటారు. పర్వదినం కానీ వస్తే ఆ పర్వదినం నాడు ఎలా స్నానం చెయ్యాలో గురువుగారు నేర్పుతారు. అద్భుతంగా ఉంటుంది. మొన్న దీపావళి వచ్చింది, దీపావళి పర్వదినం. దీపావళి తెల్లవారుజామున స్నానం ఎలా చెయ్యాలో గురువుగారు నేర్పుతారు, అడిగేవాడు ఉంటే. లేకపోతే ఏం నేర్పుతారు? కాబట్టి దీపావళి పండగ నాడు స్నానం చేయడం నేర్చుకున్నారు. 41వ రోజున మీరు మానేస్తారా? మీరు బతికున్న నాళ్ళు చేస్తారు దీపావళి అమావాస్య పొద్దున్న. అది గురువైభవం అంటే, అది దీక్ష అంటే. కాబట్టి దాన్ని నైమిత్తిక, దాన్ని అలా చేసేటటువంటి స్నానాన్ని పర్వదిన స్నానము అంటారు. నాలుగవది ముట్టుకోకూడంది ముట్టుకోవడం వల్ల వెంటనే శరీరం అపవిత్రమైపోతుంది. శవాన్ని పొరపాటున తగలడం కానీ, శవం మీద గాలి తగలడం కానీ జరిగిందనుకోండి, శౌచము పోతుంది. మళ్ళీ శౌచసిద్ధి కొరకు స్నానం చేయాలని దాన్ని నైమిత్తిక స్నానము అంటారు. ఐదవ స్నానం ఉంటుంది నదీ స్నానము. నదీ స్నానం చేసేటప్పుడు దీక్షితుడికి నియమాలు ఉంటాయి. ఏమిటో తెలుసా అండి? మీరు ఎక్కడుంటున్నారో మీకు చాలా దగ్గరలో ప్రవహించేటటువంటి నదిని విడిచిపెట్టి ఇంకొక నదికి వెళ్ళి మీరు స్నానం చేయకూడదు.
అలా చేస్తే ఈ నది మిమ్మల్ని శపిస్తుంది. వేదంలోంచి చెప్తున్నానండి, నా సొంతంగా చెప్పట్లేదు నేను. ప్రతి దీక్షితుడు ఆచార్యుడితో కలిసి జీవనదికి వెళ్ళాలి. దాన్నే ముఖ్య స్నానం అంటారు. ముఖ్య స్నానాల్లో కల్లా గొప్పది నదీ స్నానమే. మళ్ళీ ఆ నదీ స్నానానికి వెళ్ళినప్పుడు తెల్లవారుజామున 4కి 4:30కి మధ్యలో చెయ్యాలి. ప్రవాహానికి అభిముఖంగా నిలబడి చెయ్యాలి. వాలు ఎటుందో అటు నిలబడి స్నానం చేయకూడదు. శరీరం అంతా మునిగిపోయేటట్టుగా అందులోకి ఒక్కసారి కూర్చుని లేవాలి. కూర్చుని లేచేటప్పుడు ఇలా కూర్చుని లేవకూడదు. అలా కూర్చుని లేస్తే ఆరోగ్యభంగం అవుతుంది. గురువుగారు ముద్ర నేర్పుతారు. ఈ రెండు వేళ్లతోటి రెండు బొటన వేళ్లతో అని ఊపిరి పీల్చి కుంభకం చేసి రెండు బొటన వేళ్లతో ఇలా ముయ్యాలి. ఈ రెండు పెద్ద వేళ్లతోటి రెండు చెవి కన్నాలు ముయ్యాలి. ఇలా మూసి ఒక్కసారి మునిగి లేవాలి. లేస్తే చెవుల్లోంచి కానీ ముక్కుల్లోంచి కానీ నీరు లోపలికి వెళ్ళదు, ఆరోగ్యం భంగం కాదు. ఎక్కువసేపు కుంభకం చేయకూడదు అలవాటు లేని వాళ్ళు. గభాలన మళ్ళీ పైకి లేచిపోయి మెల్లగా విడిచిపెట్టేసి కుంభకం చేసిన ఊపిరిని విడిచిపెట్టి మళ్ళీ గాలి తీసుకుని దీక్షితుడు ఈత కొట్టకూడదు. ఈత కొట్టకుండా ఎంతసేపు అవసరమో అంతసేపు స్నానం చేసి ఒడ్డుకొచ్చి బట్ట తడిపేసుకోవాలి. గురువుగారితో కలిసి ఆచార్యుడితో కలిసి స్నానానికి వెడితే ఆచార్యుడు ఏదీ తాను పట్టుకోకూడదు. ఆచార్యుడి బట్టలు, కట్టుకోబోయే బట్టలు, ఆయన సంధ్యావందనం చేసుకోవడానికి పాత్రలో నీళ్లు, రామాయణం అక్కడే ప్రారంభం, పాత్ర, ఇవన్నీ మీరు పట్టుకుని వెళ్ళాలి గురువుగారి వెనకాతలు. అదే గురు శుశ్రూష. అంతకన్నా శుశ్రూష ఇంకేముండదు అంతకన్నా. అందుకని గురువుగారితో కలిసి వెడతారు నదీ స్నానానికి. ఇక్కడ స్నానం చేస్తే తప్ప మీరు ఇంకొక యాత్ర చేసి స్నానం చేయకూడదు. ఆ నదీ స్నానం చెయ్యాలి. ఆ నదిలో స్నానం చేస్తూ ఇంకో నదిని తలుచుకుని పొగడకూడదు. కాశీగంగలో చేద్దాం అనుకున్నానండి ఏడాది, కుదరలేదు, మళ్ళీ గోదావరిలోనే చేయాల్సి వచ్చింది అనకూడదు. ఎన్ని నియమాలు ఉన్నాయనుకుంటున్నారు? ముఖ్య స్నానం గురువుగారు నేర్పుతారు. ఒరే నాన్న ఇలా చెయ్యాలరా నదీ స్నానం అంటే, మట్టి తీసి సమంత్రకంగా నదిలోకి విడిచి నదిలో ములగాలి, ములిగి స్నానం చెయ్యాలి. ఇది ముఖ్య స్నానం అంటారు. అత్యంత అద్భుతమైన ఆరవ స్నానానికి తీర్థస్నానం అని పేరు. తీర్థస్నానమే పాప వినాశనం, ఆకాశగంగా, శ్రీశైలం పాతాళగంగా, వీటిని తీర్థాలంటారు. తీర్థమని పేరు ఎందుకు వచ్చిందో స్కాందం చెప్తుంది. అంగిరస మహర్షులు ఆంగిరసులు అందరూ కలిసి భూమండలం మీద గొప్ప యజ్ఞయాగాదులు చేసి తీర్థఫలాన్ని పుణ్యఫలాల్ని వాటిలో విడిచిపెట్టి వెళ్ళిపోయారు ఊర్ధ్వలోకాలకి. అందుకని ఆ నీటిలో ఎప్పుడూ ఆ ఫలితం ఉంటుంది. ప్రవాహ ఆ తీర్థాలలో నిలబడి స్నానం చేస్తే ఆ శక్తి మీకు వస్తుంది. కాబట్టి దీక్ష ఇనుముడిస్తుంది. కాబట్టి ఆరవ స్నానం తీర్థస్నానం. అందుకే వెళ్ళింది తీర్థయాత్ర అంటారు. ఏదో దేవాలయానికి వెళ్ళాడు, యాత్రకు వెళ్ళాడు, క్షేత్రానికి వెళ్ళాడు, తిరుపతి వెళ్ళాడు అనరు, తీర్థయాత్ర అంటారు. అక్కడికి వెళ్ళి పుష్కరిణి స్నానం చేశాడు, పాపనాశనంలో స్నానం చేశాడు, ఆయనకి ఇప్పుడు కొత్తగా శక్తి వచ్చింది, అందుకు నీకు నమస్కారం, నీ కాళ్ళకు నమస్కారం. యాత్రకు వెళ్ళొస్తే అందుకే స్నానం చేయకముందే నమస్కారం చేసేస్తారు, రైలు దిగితే చేసేయచ్చు తీర్థయాత్రకు వెళ్ళొస్తే.
గౌణములు అని ఉంటాయి. గౌణములు ఎందుకు చెప్తారో తెలుసా అండి గురువుగారు? నాన్న, నీకు ఎప్పుడైనా ఏదైనా ఇబ్బంది వస్తే నువ్వు నన్ను సంప్రదించే అవకాశం లేకపోతే గౌణ స్నానం చెయ్యి అని చెప్తారు. అందులో మొదటిది అగ్నిస్నానం. అగ్నిస్నానం అంటే విభూతిని తీసి తల మీద చల్లుకుంటారు, అది విభూతి స్నానం, ఆగ్నేయ స్నానం అంటారు దాన్ని. రెండవది గోపరాగ స్నానము. అత్యవసరంగా స్నానం చేసేయాల్సి వచ్చింది, గోవులు నడిచినటువంటి భూమి మీద మట్టి తీసి చల్లేసుకుంటే స్నానం అయిపోతుంది. మూడవది బ్రాహ్మ స్నానం అంటారు. అంటే నీటి దగ్గరికి వెళ్ళి పట్టుకుని ఆపోహిష్టామయో భవస్థానబుర్జే రధాతనామహేరణాయ చక్షసే యోవస్యమౌరసస్తస్య భాజయితే హనః అన్న మంత్రాలతో నీళ్లు చల్లుకుంటే దాన్ని బ్రాహ్మ స్నానం అంటారు. నాలుగవ స్నానం ఒకటి ఉంటుంది. చాలా స్నానాలు శరీరం అంగీకరించదనుకోండి కొంతమందికి, ఏదో 30 రోజులు చేశాక ఇంకా పడిశం పట్టడం మొదలైంది. అప్పుడు గురువుగారు ఏమంటారంటే నువ్వు కాపిల స్నానం చేస్తుండు అంటారు. ఒక మాట ప్రతిరోజు క్రియాంగ స్నానం చేస్తాడు, మిగిలింది కాపిల స్నానం అంటారు. కాపిల స్నానం అంటే ఇక్కడ వరకే నీళ్లు పోసుకుంటాడు, పోసుకుని ఈ నాభి కింద భాగాన్ని బొడ్డు కింద నుంచి తడుపుకుంటాడు, తడుపుకుని రుద్దుకుని తుడిచేసుకుంటాడు. పై శరీర భాగం అంతటినీ కూడా తడి బట్టతో తుడుచుకుంటాడు, తుడుచుకుని పొడి బట్టతో తుడుచుకుంటాడు. దాన్ని కాపిల స్నానం అంటారు. అటువంటి కాపిల స్నానం చేస్తారు. ఇప్పుడు నేను మీకు 4 స్నానాల్లో ఉంది చెప్పాను. గౌణ స్నానాల్లో 4 స్నానాలు, విభూతి స్నానము, గోపరాగ స్నానము, బ్రాహ్మ స్నానము, కాపిల స్నానము, 4. ఐదవ స్నానం ఉంటుంది. ఈ స్నానం అసలు నేర్చుకోవడానికే 40 రోజుల దీక్ష తీసుకుంటారు. ఈ స్నానము యొక్క పరాకాష్ఠ ఇరుముడి. అది నీకు వస్తేనే గురువుగారు కట్టాలి ఇరుముడి. నాకు 40 అయిపోయిందంటే కట్టాలని ఏం లేదు, నిన్ను అడిగి నువ్వు పరిణితి లేకపోతే ఇంకో రోజు 10 రోజులు చేయరా అని చెప్పచ్చు గురువుగారు. ఏమిటో తెలుసా అండి ఆ స్నానం? అది ఈశ్వరుణ్ణి పైనుంచి కిందకి, కింద నుంచి పైకి చూడగలగడం. అయ్యప్పని చెప్పరా కళ్ళు మూసుకుని అన్నారనుకోండి, కళ్ళు మూసుకుని అయ్యప్ప కూర్చోవడం, పాదాలు, మోకాళ్ళు, యోగపట్టం, చేతులు, చిన్ముద్ర, ఎడం చెయ్యి మోకాలు మీద పెట్టుకోవడం, కుడి చేత్తో పట్టుకున్న ముద్ర, ఆయన గుండెలు, ఆయన కంఠం, కంఠం మీద త్రివళలు, ఆయన బుగ్గలు, ఆయన నుదురు, ఆయన ముక్కు, ఆయన కళ్ళు, ఆయన కిరీటం, ఆయన చిరునవ్వు, ఆయన తేజస్సు అంతా వర్ణించేసి ఆయన మెడలో పూలమాలలు, విభూతి పోస్తే ఎలా ఉంటాడు, తేనె పోస్తే ఎలా ఉంటాడు అన్నీ చెప్పేశాడు అనుకోండి, ఇస్తున్నాను రా ఇరుముడి అంటారు. మానస స్నానము, ఈశ్వరుణ్ణి ధ్యానంలో స్మరించగలగడం, పైనుంచి కిందకి, కింద నుంచి పైకి, అది అధాంగ పూజ. ఇది 12 స్నానాల్లో పరమోత్కృష్ట స్నానం. అసలు అలా చేసేవాడి దగ్గరికి ఏ అశౌచం రాదు. కాబట్టి మానస స్నానము. 12వ స్నానం అత్యద్భుతం, దివ్య స్నానము అంటారు. దివ్య స్నానము అంటే అదంతా ఇప్పుడు నేను వర్ణించడం చాలా కష్టం, సమయం లేదు. ఉదకము అన్న మాటకి చాలా పెద్ద అర్థం చెప్తుంది వేదం. ఆ ఉదకములు మేఘమండలంలోంచి భూమి మీద పడేటప్పుడు దాన్ని ఆ దృష్టికోణంతో చూసినటువంటి ఆనందం ఉత్పన్నమైతే పైన ఉన్న చొక్కా తీసి అవతల పారేసి ఆ రెండు చేతులు పైకెత్తి వర్షధారల కింద పొంగిపోతూ గంతులేస్తూ చేసే స్నానాన్ని దివ్య స్నానం అంటారు. 12 స్నానాలు గురువుగారు నేర్పుతారు. ఇందులో నేను ఏదో అలా చదివేశానంతే. ఒక్కొక్క స్నానం గురువుగారి దగ్గర నేర్చుకుని మీరు స్నానం చేస్తున్నారనుకోండి, మీకు ఆ స్నానం అంటే ఏమిటో, స్నానం చేస్తే మీకు ఎలా తేజస్సు కలుగుతుందో, ఎంత శక్తి వస్తుందో, మీ మనసు ఎలా నిలబడుతుందో, దానికి ఎందుకు స్నానమని పేరో, మీరు చేస్తే ఎందుకు స్నానమో, ఈశ్వరుడికి చేస్తే ఎందుకు అభిషేకమో మీరు వింటున్నారనుకోండి. నాకు చెప్పండి, మీరు ఇరుముడి కట్టుకుని వెళ్ళొచ్చేసిన తర్వాత ఇంకా మీకు అక్కర్లేదు, అది ఊపిరున్నంతకాలం కావాలి. మీరు అలా స్నానం చేయకుండా ఉండలేరు ఇక. పైగా గురువుగారి దగ్గర కిందటిసారి ఇదే నేర్చుకున్నాను, ఇంకా నేను ఎన్ని నేర్చుకోవాలో, 12 స్నానాలు నేర్చుకోవాలి, తీర్థయాత్ర అంటే ఏమిటో తెలుసుకోవాలి, ఆచమనం అంటే తెలుసుకోవాలి, భస్మధారణ అంటే ఏమిటో తెలుసుకోవాలి, వస్త్రం కట్టుకోవడం అంటే ఏమిటో తెలుసుకోవాలి, ఎన్ని నియమాలు ఎన్ని నియమాలు, ఇవన్నీ పాటించడంలో ఎంత ఆనందమని మీకు మీరు ఉత్సాహంగా నియమపాలనం చేస్తే మీ అంత మీరు నియమములకు కట్టుబడి ఈశ్వరుణ్ణి చేరుకుంటారు నిచ్చెనెక్కుతూ. దానికి దీక్ష అని పేరు. అందుకే ఇచ్చేవాడు పుచ్చుకునేవాడు ఉంటేనే దీక్ష. స్వయంగా ప్రకాశించలేదే స్వయంభూలాగా దీక్షలు. అంత గొప్ప దీక్షలలో సర్వోత్కృష్టమైనటువంటి దీక్షలలో ఒకటి అయ్యప్ప స్వామి వారి యొక్క దర్శనానికి సంబంధించిన దీక్షా విషయం. సరే, ఇవాళకి ఇది చాలు. 2 రోజుల ప్రసంగం అంటే ఏమిటి చెప్తాం? ఓ 12 ఏళ్ళు చెప్పు, ఓ పుష్కరకాలం అంటే పెడుతుంది అంతే ఆ దీక్షలకు సంబంధించిన విషయాలని. అంతేకాని ఏమైనా 2 రోజుల్లో చెప్పేదా? ఏదో అన్నీ తెలుసున్న ఆచార్యులు ఉన్నారు, మీ అందరూ ఎన్నో మాటలు చేసి ఆచార్యుల దగ్గర నేర్చుకున్న వాళ్ళు. ఏదో నా వాచాలత్వం నేను అలా మాట్లాడతానంతే. కాబట్టి రేపటి రోజున పటలపన్నం గురించి మీకు కొన్ని మాటలు చెప్తాను, అవి చాలా ఉపయుక్తం. అసలు దీక్ష యందు వస్త్రధారణ అన్న మాటకు అర్థం ఏమిటి, వేదం ఎలా మాట్లాడుతోంది అన్నది మీకు చూపించి అయ్యప్ప స్వామి వైభవం గురించి కొన్ని మాటలు చెప్పి రేపటితో నా ఉపన్యాసాలు పూర్తయిపోతాయి. చాలా తేలిక, ఈ స్టేషన్లో ఎక్కి ఆ స్టేషన్లో దిగడమే కాదు, ఇక్కడ 2 రోజులే నేను మాట ఇచ్చింది చెప్తానని. మహానుభావుడు దండపాణి గురుస్వామి అంత ఉపకారం చేసిన వారు, ఆత్మావై పుత్రనామాసి ఆ వేలు గురుస్వామి అంటే నాకు ఎంతో ప్రీతి. ఆయన వచ్చి అడిగితే తప్పకుండా చెప్తానన్నాను. నేను కేవలం చెప్తున్నవాణ్ణి, మీరందరూ అనుభవించిన వాళ్ళు, మీకు నేను చెప్పడం అంటే సాహసం. కాబట్టి రేపు రెండవ రోజున మళ్ళీ కొన్ని విషయాలు మనం ప్రస్తావన చేసుకుందాం. మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం.
ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణకృతం వా కర్మవాక్కాయజం వా శ్రవణనయనజం వా మానసం వాపరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వా శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.